Harikirtana మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను satyavathi. మా బాలముకుంద కోలాట సభ్యులందరూ కూడా ఎంతో భక్తి, భగవంతుని మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, అలాగే ఎంత శ్రద్ధతోటి కోలాటం చేస్తారు అనేది మరి చాలా తరచుగా చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా చాలా కోలాటాలు సహజంగా మీరు చూస్తూనే ఉండి ఉంటారు. మా బాలముకుంద కోలాట సభ్యుల యొక్క ప్రత్యేకతని మీరు మీరే మాకు నాకు చెప్తూ ఉంటారనమాట. అయితే ఎక్కువ మంది చూడకపోయినా క్వాలిటీ అయినటువంటి స్పష్టంగా చూసి విశ్లేషణ చేసే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని బట్టి నేను ఈ పాటలో పాట కాకుండా నా ఆలోచనని, నాకు కలిగేటటువంటి మా బాలముకుంద కోలాట సభ్యుల యొక్క కోలాటం చూసినప్పుడు నేను పొందే ఆనందాన్ని మీతో పంచుకోవడానికి ఈ విధంగా చెప్తూ ఉన్నాను అన్నమాట. సరే, ఒట్టి మాటలు చెప్పే కన్నా కూడా చక్కగా కోలాటం అయితే చూస్తూ వినవచ్చు మీరు కూడాను, అలాగే నా అనుభూతిని నేను కూడా చెప్పవచ్చు అనే ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను అనమాట. సరే, చూస్తున్నారు కదా, ముందుగా ఇది అయిగిరి నందిని నందిత మోదిని అనే మరి మన లలిత అమ్మవారి మీద సాగేటటువంటి అమ్మవారి యొక్క స్తోత్రం. అది మీ అందరికీ తెలిసిందే, ఇదివరకు కూడా చూసుంటారు. అయితే ఏంటంటే కాపీరైట్ క్లెయిమ్ పడేటటువంటి పాటల్ని ఈ మధ్యకాలంలో నేను పెట్టడం లేదు. ఎందుకంటే నా ఛానల్కి మానిటైజేషన్ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే నాకు తెలియదు, ఆ ఫస్ట్లో ఎప్పుడు మానిటైజేషన్కి మా ఇళ్ళ దగ్గర ఉన్న పిల్లలు ఏదో తెలియ తెలిసి తెలియక పెట్టినప్పుడు ఏదో తప్పు ఆప్షన్లు పెట్టేశారు. అందుచేత ఎడిట్ ఆప్షన్ లేని విధానంలో మనకి ఇక అవకాశం లేదనేది పిల్లలు తెలిసి చెప్పిన విషయం. పిల్లలు అంటే కాస్త చదువుకొని వీటిని చూసే పిల్లలు. అయితే ఏంటంటే కొన్నిసార్లు ఈ కాపీరైట్ క్లెయిమ్స్ ఎక్కువ కనుక ఉంటే ఛానలే ఆపేస్తారు అనేటి ఒకటి తెలిసిన తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా కాపీరైట్ క్లెయిమ్ లేకుండా ఉండేవి మా భజన్స్, సప్తాహాలు, అలాగే సప్తాహాల్లో మేము చేసేటటువంటి సంకీర్తనలో పాల్గొన్న ప్రారంభ ఏర్పాట్లు ఇవన్నీ పెట్టుకుంటాం కదా. అవేంటంటే ఇవాళ కాకపోతే రేపైనా ఇంకా అసలు ఇవేవి చెయ్యలేని వయసులోనైనా సరే చక్కగా చూసుకోవడానికి ఒక జ్ఞాపకంగానైనా ఉంటాయనే ఉద్దేశంతో నేను దాన్ని అలా కాపీరైట్ పాటల్ని కోలాటంలో పెట్టడం లేదన్నమాట. అలా లేని వాటిని మాత్రం పెడుతూ ఉన్నాను. అయితే ఈ మధ్యకాలంలో గత ఏ ఐదారు నెలల నుంచి అసలు కోలాటమే పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే మేమే బయట ప్రోగ్రామ్ ఏం చేయలేదన్నమాట. అందుచేత ఈసారి కాకాని సాంబయ్య సన్నిధిలో చేసినటువంటి కోలాటం కాబట్టి ఆ కాపీరైట్ లేని ఒక నాలుగు పాటలు పెట్టాను. అలాగే మరి మా కోలాటం టీంలో మా రాజరాజేశ్వరి, అలాగే మా లిల్లీ, వీళ్ళు కూడా చక్కగా ఛానల్స్ పెట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఇవన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని పాటలు వాళ్ళు కూడా పెట్టుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా కొన్ని పాటల్ని పంపించేసేసి నేను కొద్దిగా పెట్టాను అన్నమాట. ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టాన్ని, మనసుకు ఆనందాన్ని కలిగించేటటువంటి కార్యక్రమాలు. అందుచేతనే మా బాలముకుంద సభ్యుల యొక్క ప్రేమ, అభిమానం, శ్రద్ధ నాకు అర్థమవుతాయి ఉంటాయి అన్నమాట. అసలు చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైన థీమ్ అండి. అయితే నేర్చుకునేటప్పుడు నేర్చుకునేదాన్ని మొద్దు సెట్ అంటాము. అంటే అప్పుడు వాళ్ళకి ఆ చేసే కోపులో సున్నితత్వం, లాలిత్యం, వేరియేషన్ ఇవేవి ఉండవు. కానీ ఓ పాటని చక్కగా నేర్చుకున్న తరువాత ఇక అప్పుడు చక్కగా చేయడానికి అనువుగా ఉండేటటువంటి విధానాన్ని మళ్ళీ ప్రాక్టీస్ అన్నమాట. ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పాటలో జీవం కనిపిస్తుంది. ఆ కోలాటంలో మనందరినీ కూడా ఆకట్టుకుని మైమరిపింప చేసేటటువంటి ఒక రకమైన ఆకర్షణని కలిగిస్తుంది అనమాట. ఆ విధంగా మా పిల్లలు, వాళ్ళందరూ పిల్లల తల్లులే, కానీ నాకైతే నా పిల్లలే. మన పిల్లలు ఏది చేసినా మనకు ముద్దుగానే ఉంటుంది కదా, నాకు అలాగే అనిపిస్తుంది అన్నమాట. ఆ ఆనందాన్ని ఇవన్నీ కూడా పంచుకోవడానికి ఏంటంటే అసలు ఇదొక వేదికగా ఈ పాటని ఇలా పాట రాకుండా నేను మాటలు చెప్తూ ఉన్నాను అనమాట. సరే, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది లెజెండ్స్ అంటాము మేము. కోలాటం అంటే ఏదో కర్రలతోటే చేయటం అనేది కాకుండా ఎన్ని రకాల వేరియేషన్స్ ఉంటే అన్నీ కూడా నేర్చుకోవాలి, ఒక క్రియేటివిటీ ఉండాలనే ఉద్దేశంతో మా వాళ్ళు ప్రతిరోజు సాధన చేసిన దాంట్లో ఇవన్నీ వస్తాయి అన్నమాట. మనకి కోలాటం కర్రలతోటి, అలాగే ఈ లెజెండ్స్ అన్నమాట. ఇవి ఈ లెజెండ్స్ చేసినప్పుడు ఇదొక మూమెంట్ అందం ఇస్తుంది, గమనించుతున్నారు కదా. మరి కొంతమంది అయితే ముక్కు మూడు రకాలైనటువంటి వేరియేషన్స్ ఈ పాట మొత్తం మీకు కనిపిస్తాయి. ఒకళ్ళు కర్రలతో చేయటం, ఒకళ్ళు లెజెండ్స్తో చేయటం, అంటే కొంతమంది కొంతమంది అది చూసారు కదా ఇప్పుడు దీపాలు పట్టుకుని, అది ఎంత చక్కటి చూసేటప్పుడు మనం మైమర్చిపోయి అలా చూస్తూనే ఉంటాము. పాట అయిపోయిన తర్వాత అయితే ఇంకేం లేదు, మైమర్చిపోయి అలాగ నిస్తేజం అయిపోతాం అన్నమాట. అప్పుడు నేనేం చెప్తానంటే ప్రేక్షకులను ఉద్దేశించి భగవద్బంధువులు అందరూ కూడా మరి మా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ధన్యవాదాలు, మీరు ధన్యవాదాలు సారీ ధన్యవాదాలు కాదు, మీ శుభాకాంక్షలు చప్పట్ల ద్వారా తెలియజేయండి అని నేను మళ్ళీ అనాలన్నమాట. అప్పుడే వాళ్ళు తెప్పరిల్లుకొని ఆ చప్పట్లు బాగా చక్కగా కొడతారనమాట. అట్లా ఉంటుందండి పాట. అయితే ఎక్కడ కూడా తడబాటు కానీ మరి తొట్టుపడటం కానీ లేకుండా ఎవరి లైను వాళ్ళే ఉండేటట్టుగా ఎంత బాగా ఆర్గనైజ్డ్గా ఆ పాటని చేస్తారో మీరు గమనించండి. పాట రాకపోయినా కూడా మూమెంట్ చూస్తూ ఉన్నా కూడా మనకు ఆనందంగానే ఉంటుంది. నా అభిప్రాయాన్ని మీకు అందరికీ తెలియజేయటానికి ఇట్లా చలనం లేని మాటలు కాకుండా చక్కగా ఇది చూస్తూ కూడా వింటారు అనే ఉద్దేశంతో నా భావాలని, నా ఫీలింగ్స్ని చెప్పడానికి చెప్తున్నాను అనమాట. సరే, మరొకసారి ఏంటంటే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఛానల్లో నేను ఎప్పుడు కూడా లైక్స్ కోసం కానీ ఈ ఎంతమంది చూసారని కదా అది పట్టించుకోను. ఎందుకంటే నాకు కూడా అన్నీ చూడటం అవి రావు. అయితే లైక్ చేసినప్పుడు, అంటే లైక్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఎక్కువ మంది కనుక చేస్తే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుందట, అదొకటి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే మనకి ఓ పాతిక వేల వరకు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా మా కోలాటాలు బాగా ఉన్నప్పుడు మరి బృందావనమాలి అనే పాట మాత్రం దాదాపు కొన్ని మిలియన్స్ మిలియన్స్ వ్యూస్లోకి వెళుతూ ఉంది. అది చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కుతూ ఉంటారనుకుంటా, బహుశా ఎక్కువ మంది అలా అవుతూ ఉన్నారనమాట. మీరందరూ కూడా చూస్తున్న వాళ్ళు చక్కగా ఛానల్ని, మాకు డబ్బులు రావాలన్న రూల్ ఏం లేదు, కా అలా కాకుండా ఎక్కువ మంది చూస్తే ఆనందం, అలాగే మీ బాగుంది అనే ఒక ప్రశంసని లైక్ ద్వారా ఇస్తే ఆనందం, తరువాత చాలా బాగుంది అంటూ మా కృషిని మీరు మెచ్చుకున్నట్టుగా ఒక కామెంట్ పెడితే ఇంకా ఆనందం. ఇన్ని ఆనందాల కోసం మేము ఛానల్ని నడుపుతున్నాం కాబట్టి దయచేసి చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ ఆప్షన్ మీద ప్రెస్ చేయండి, అలాగే ఆల్ ఆప్షన్ ప్రెస్ చేసి ఇంకా మిగతా వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. నిన్న మొన్నట్లో మరి మా కాకుమాను గ్రామంలో జరిగినటువంటి మరి ఓ చక్కటి కార్యక్రమం, అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఎంతో వేడుకగా చేసుకున్నాం, అవి కూడా పెట్టాను, అవి కూడా చూడండి. అట్లా మా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు సహకరించండి. అయితే ప్రతి ఒక్కరికి కూడా మీకంటూ కొన్ని ఫ్రెండ్స్, మీ మీకంటూ మీ మిత్రుల బంధువుల గ్రూప్స్ ఉంటాయి. వాటిల్లోకి మా ఛానల్ని ఒకసారి ఒక పాటను లేకపోతే ఒక ప్రోగ్రామ్ను షేర్ చేయండి దయచేసి. ఇవన్నీ అయితే వివరాలు చెప్పడం కొరకే ఇప్పుడు పెట్టాను అన్నమాట. ఇది పాటలో చూడండి మధ్యలో మళ్ళీ చుట్టూ అంతా ఆ కూర్చుని ఆ వయసులో, ఎందుకంటే దాదాపు అందరూ కూడా నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి గృహిణులు వాళ్ళు. మరి ప్రతిరోజు చేయటం వల్ల వాళ్ళ హెల్త్ బాగుండటం, శారీరకంగా వీళ్ళు పూర్తి ఫిట్నెస్తో ఉండటం జరుగుతుందన్నమాట. మహిళలకి అందుకే కోలాటం కూడా చాలా మంచి ఆప్షన్ అని నేనైతే చెప్తాను. అంత కింద కూర్చుని అలా మూమెంట్ ఇవ్వాలంటే మామూలుగా సహజంగా విడిగా ఉండే మహిళలకు సాధ్యపడుతుందో చెప్పండి? అలా లే ఉండదు, నాకైతే తెలిసి ఉండదు. కానీ వీళ్ళు దాదాపు నలభై నుంచి యాభై వరకు ఉన్న వాళ్ళు కూడా మరి అంత స్మార్ట్గా అట్లా ఎంత ఈజీగా చేసేటట్టుగా మా వాళ్ళు ఉంటారన్నమాట. అందుకే చాలా బాగుంటుంది. ఇక పాట చివరిలో మరి ఐగిరి నందిని అనే పాట చివరిలో అమ్మవారి రూపం వస్తుంది. మా శిరీష దీనికి చక్కగా సరిపోతుంది. నాకు కూడా మైమర్చిపోతాను నేను ఆ సమయం వచ్చేసరికి. చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి పాట ఇదన్నమాట. కాకపోతే మీకు పాట లేకుండా మాటలతోటే ఇదంతా వినిపించాను, అయినా కూడా చూస్తూ వింటారనే ఉద్దేశంతో. సరే, మరొకసారి మీరు మా హరికీర్తన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరూ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి. నమస్తే.